ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇండియా కూటమి బలపరిచిన సిపిఎం సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ప్రచారాన్ని కూడా జోరుగా కొనసాగిస్తున్నారు. కొండ ప్రాంతంలో సుదీర్ఘంగా పర్యటన చేసి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. సార్ కోటేశ్వరరావు గారు, సిపిఐ అంటే సమస్యలు ఏదైతే వస్తే మీ దగ్గరికి వస్తూ ఉంటారు. అలాంటి సిపిఐని ఈ నియోజకవర్గ ప్రజలు అసెంబ్లీకి పంపే అవకాశం ఉంటుందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా ప్రజలు షేక్ నాసర్ వల్లి రెండు వేల నాలుగులో గెలిచారు. రెండు వేల తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం లేదు. ఇప్పటికే ఐదు సార్లు సిపిఐ శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆరు సార్లు కాంగ్రెస్ పార్టీ, పదకొండు సార్లు పర్యా పదకొండు సార్లు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి సిపిఐ కాంగ్రెస్ పార్టీ ఇద్దరూ కలిసి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం. ఇంటింటికి వెళ్తా ఉన్నాం. కొండ ప్రాంతంలో కింద నుంచి శిఖరాగ్ర భాగం వరకు ఇంటింటికి వెళ్ళా, ఓట్లు అభ్యర్థించా, ప్రజలు మంచిగా స్వీకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రశ్నించేటటువంటి గొంతుకిని శాసనసభలో గెలిపిస్తామని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. మాట్లాడేటటువంటి వారు ఉండాలని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి అసెంబ్లీని చూసినట్లయితే ప్రతిపక్షం మీద అధికార పక్షం, అధికార పక్షం మీద ప్రతిపక్షాలు విమర్శ చేసుకునేటటువంటి తప్ప ప్రజా సమస్యలపైన ఏమాత్రం స్పందించటం లేదు, ఆ వైపుగా పనిచేయట్లేదని చెప్పి ప్రజలు గుర్తించి ఈసారి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తామని చెప్పి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి విశ్వాసం నాకున్నది.
మీరే చెప్పారు, అనేక సార్లు చెప్పారు, ఓటుకు నోటు అనేది ప్రజల్లో ఒక చైతన్యం కలగాలి, ఓటుకు నోటు కాదు పనిచేసే నాయకుడిని గెలిపించాలని మీరు ప్ర పదే పదే చెప్తున్న పరిస్థితి. మరి ఇక్కడ ప్రజెంట్ ప్రస్తుతం ధన ప్రవాహం ఎక్కువగా ఉందని మీరే చెప్తూ ఉన్నారు. మరి ఆ ధన ప్రవాహాన్ని పట్టుకొని ఒక సామాన్యుడిగా మీరు నిలబడగలరా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఎందుకంటే ఇది మొదలు కాదు. మా ఇంతకుముందు విజయవాడ ఇదే పార్లమెంటుకి సంబంధించి జైరాం రమేష్ గారు పోటీ చేశారు. ఆయన కూడా ఇలాగే ధన ప్రవాహాన్ని ప్రజలతోటి ధనంతో డబ్బు గెలవాలనుకున్నారు, గెలవలేకపోయాడు. తర్వాత రెండవసారి అశ్విని దత్తు అశ్విని దత్ గారు కూడా ఇలా పోటీ చేసేటటువంటి క్రమంలో డబ్బులు పంపిణీ చేయటం ద్వారా గెలవాలనుకున్నాడు, ఆయన గెలవలేకపోయాడు. ఈ రోజున మూడో కృష్ణుడు మూడో కృష్ణుడు సామాన్యుడు కాదు. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకుకి ఎగనామా చేసినటువంటి ఎగనామా చేసినటువంటి మూడో కృష్ణుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలు ఆలోచిస్తున్నారు, ఓట్లు ఊరికే వెయ్యం, కష్టపడేటటువంటి వారికి ఓటు వేస్తాం, ఖచ్చితంగా కష్టపడేటటువంటి వారికి ఓటు వేసి గెలిపిస్తాం. విజయవాడ నగరానికి వలస పక్షులుగా వచ్చి వలస పక్షులుగా వచ్చి ఈ రోజున కోట్ల రూపాయలతోటి ఎగనామా, మా సొమ్ము బ్యాంకులకి ఎగనామా చేసినటువంటి బ్యాంకు దొంగలకి మేము ఓట్లు వేయమని చెప్పి ఖచ్చితంగా ప్రజలు చెప్తున్నారు. వారికి మేము కూడా మా యొక్క మా యొక్క వాదనని ప్రజలకి వినిపిస్తూ ఉన్నాం, వారు కూడా స్వీకరిస్తున్నారు. ఖచ్చితంగా కమ్యూనిస్టులను ఆదరిస్తాం, ఓటు వేస్తాం, గెలిపిస్తాం అనేటటువంటిది ప్రజల నుంచే వస్తూ ఉంది. దీనికి మాకు పూర్తిగా విశ్వాసం ఉంది. రేపు బ్యాలెట్ నెంబర్ ఐదు నాది, బ్యాలెట్ బాక్సులో నెంబర్ ఐదు, కానీ లెక్కింపులో నెంబర్ వన్గా ఉంటాననేటటువంటిది ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో ప్రజల ముందుకు వెళ్తున్నాం. వారు కూడా అదే రకంగా స్పందిస్తూ ఉన్నారనేటటువంటిది అర్థమవుతున్నది. అమ్మ, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీలు అంటే కొండ ప్రాంతంలో ఎలా పనిచేసాం మీ అందరికీ తెలుసు. ట్యాంకర్ ట్యాంకు ద్వారా, బూస్టర్ ద్వారా నీళ్ళు ఇచ్చాం, లైట్లు వేసాం. ఈ ప్రాంతంలో నాలుగు సార్లు మీరు నాలుగు అవును నాలుగు సార్లు మీరు తాజ్నూర్ దాస్ గారిని గెలిపించారు. ఎమ్మెల్యేగా సుబ్బరాజు గారు ఉన్నప్పుడు ఇక్కడ పట్టాలు ఇప్పించాం. అదే పద్ధతిలో ఇవాళ డబ్బుతోటి ఓట్లు కొనుక్కోవాలనేటటువంటి దొంగలు, బ్యాంకు దొంగలు ఇవాళ విజయవాడ నగరానికి వచ్చారు. మేము ఎప్పుడు ఇక్కడే ఉండేవాడిని, నేను ఇక్కడే చదువుకున్నా, ఇదే అప్పలస్వామి కాలేజీ తెలుసు కదా, ఇదే శేఖర్ మన నూతక్కి ఉదయ్ కుమార్ వీళ్ళతో అందరితో పాటు కలిసి ఉండేటటువంటి అదే హౌస్. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాకు మీ అందరూ కూడా ఓటు వేయండి, చెప్పండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటానమ్మా.
అంటే విజయవాడ నగరంలో ప్రధానంగా పశ్చిమ నియోజకవర్గానికి ఒక పేరుంది. ఎక్కువగా పేద మధ్యతరగతి ప్రజలు ఈ ప్రాంతంలో ఉంటారు. పాత బస్తీ అని ఎక్కువగా ప్రసిద్ధి. ఇప్పుడు పాత బస్తీ కూడా పాత బస్తీగానే ఉంది. ఇన్ని దశాబ్దాలకు కూడా చూసినా కూడా పాత బస్తీగా ఉంది. మీరు వచ్చింది ఒకవేళ మీరు కనుక అసెంబ్లీకి వెళ్తే ఈ సమస్యలకు సంబంధించి పాత బస్తీలో ఉన్న సమస్యలకు కానీ, అలాగే పాత బస్తీ ప్రణాళికలు ఏ విధంగా రూపుమాపుతారు, అంటే ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు ప్రణాళికలు?
ఖచ్చితంగా పాత బస్తీ అనేటటువంటిది పాత బస్తీగానే ఉంది మీరు అన్నట్టుగా. దీన్ని పాత బస్తీని ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రధానంగా రవాణా సౌకర్యం మెరుగుపరచాలి. రవాణా సౌకర్యం ఎప్పుడైతే మెరుగుపడుతుందో ఖచ్చితంగా ఆ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అలా జరగాలంటే ఇప్పుడు నేను భీమనవారిపేట కొండ పై భాగంలో ఉన్నా సైద్ అప్పలస్వామి కాలేజీ దగ్గర నుంచి చిట్టినగర్ వరకు, అక్కడ అలాగే బ్రాహ్మణ వీధి వరకు ఉన్నటువంటి ఈ రోడ్డుని డెవలప్ చేయాలి ఖచ్చితంగా. ఈ రోడ్డు కనుక డెవలప్ చేస్తే మేము కార్పొరేషన్లో టి వెంకటేశ్వరరావు గారు మేయర్గా ఉన్నటువంటి కాలంలో ఘాట్ రోడ్డు ఘాట్ రోడ్డు నిర్మాణానికి మేము నిధులు సమకూర్చాం. ఆ రోజున మేము ప్రారంభించాం. కానీ దురదృష్టం మా కాలపరిమితి అయిపోయింది. రెండు వేలలో తొంభై ఐదు రెండు వేలలో మున్సిపల్ కార్పొరేషన్లో ఖచ్చితంగా ఆ వైపుగా సైద్ అప్పలస్వామి కాలేజీ నుంచి బ్రాహ్మణ వీధి వరకు ఉన్నటువంటి రోడ్డు విస్తరణ డెవలప్ చేస్తా. ఆ డెవలప్ చేసేటటువంటి దాంట్లో single two wheelers, three wheelers ఈ రోడ్డు మీద కొండ మీద నుంచి వారు ప్ర వెళ్ళిపోతారు బయటికి. అప్పుడు కేటీ రోడ్డు కేటీ రోడ్డు మీదకి వచ్చేటటువంటి అవకాశం ఉండదు. కేటీ రోడ్లో కూడా ప్రత్యామ్నాయ రోడ్లు ప్ర ఉన్నాయి. చెప్పమనండి, ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు ఏ సందులో నుంచి వెళ్తే ఏ వీధిలోకి వెళ్తామో చెప్పలేరు. కానీ నేను చెప్పగలను. ఇది ఇది మిల్క్ ప్రాజెక్ట్ నుంచి K L Rao Nagar, Carmel church, Appayadi colony, Appayadi colony colony four main బంగ్లా వయా వించిపేట వించిపేట వెళ్తాం. నా మేనిఫెస్టోలో పెట్టా వించిపేటలో ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ అటువైపు విజయవాడ తూర్పునకు ఫ్లైఓవర్ అయితే ఇక ఎవరు కూడా కాళేశ్వరం మార్కెట్ వెళ్ళక్కర్లా, ఎవరు కూడా ఆంజనేయ స్వామి వాగు సెంటర్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, చిట్టినగర్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఆ వైపుగా ఎక్కడికక్కడ మనం ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ రోడ్లు ఏర్పాటు చేస్తే, ఫ్లైఓవర్స్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా పాత బస్తీ పాత బస్తీ లాగా ఉండదు, అభివృద్ధి జరుగుద్ది ఖచ్చితంగా. ఇంతకుముందు నా ముందున్నటువంటి శాసనసభ్యులందరూ కూడా సిపిఐ నుంచి పనిచేసినటువంటి వారు ఆ వైపుగా పనిచేశారు. ఇప్పుడు పెరిగినటువంటి టెక్నాలజీ, పెరిగినటువంటి జ జనాభాకు అనుగుణంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామనేటటువంటిది చెప్ప చెప్పగలను. ఎందుకని చెప్తున్నాను, ఎందుకనంటే ఏ సందులో నుంచి వెళ్తే ఏ వీధికి ప్రత్యామ్నాయ మార్గం దొరుకుద్ది అనేటటువంటిది స్థానికుడిగా నాకు తెలుసు. స్థానికంగా గత నలభై సంవత్సరాలుగా ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే పెరిగాం కాబట్టి ఈ యొక్క మౌలికంగా అవగాహన ఉన్నది కాబట్టి పాత బస్తీని రూపురేప రూపురేఖలు మార్చడానికి అవకాశం ఉంది. ఆ వైపుగా ప్రజలు కూడా నన్ను నన్ను సహకరించమని చెప్పి, అలాగే నన్ను నాకు ప్రోత్సహించమని చెప్పి కోరుతా ఉన్నాను.
స్థానికుడైన తనకే ఈ నియోజకవర్గానికి సంబంధించి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తెలుసు. ఆ సమస్యలు పరిష్కరించే గ పరిష్కరించగలిగే నాయకుడు కూడా నేనే అని చెప్పి గతంలో కమ్యూనిస్టు పాలనలో ఈ నియోజకవర్గానికి సంబంధించి కొండ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందినాయి. గతంలో వేసిన రోడ్లే ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే ధన ప్రభావ ప్రభావం ఉంటుందో ఆ ధన ప్రభావం నమ్మరు. ఇక్కడ ప్రజలు చైతన్యవంతులు. ఖచ్చితంగా స్థానికుడినైనా అలాగే కమ్యూనిస్టులకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గం నుంచి నన్ను గెలిపిస్తారని కోటేశ్వరరావు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో Shyam, city news, one town.